5 to 9 months అయితే అప్లోడ్ చేస్తా. బేసిక్గా చాలామంది ఫోన్ చేసి బార్గెన్ చేయటము లేకపోతే ఇది చేయడం, దానివల్ల మీరు జస్ట్ ఆ ఒక్కర బెనిఫిటే పొందగలుగుతారు. మీరు ఎప్పుడైతే మ్యూచువల్గా ఉండి మంచి అండర్స్టాండింగ్తో ఉన్నారో ఇప్పుడు లాయల్ బెనిఫిట్స్ పొందుతారు, గుర్తుపెట్టుకోండి. అండ్ మన ట్రాన్స్పరెన్సీ కూడా చాలా బాగుంటుంది ఫర్దర్గా కూడా రన్ అవ్వడానికి. అండ్ సార్ కోసం అని అయితే మనం 5 ఇస్తానన్నాం, ఫర్దర్గా ఏదైనా నలత వచ్చినా ఏమైనా ఇబ్బంది పడతాయేమో అని చెప్పని ఇంకొక 2 కూడా నేను ఎగస్ట్రా వేసి పోతున్నాను. అంటే ఐదింట్లోనే ఆల్మోస్ట్ మీరు 10,000 రూపీస్ బెనిఫిట్స్ పొందుతారు. అట్లాంటిది ఎందుకు చిన్న చితక వాసు కోసం అట్లా బేరం ఆడతారు? అది పెట్టేదే తక్కువ యాక్చువల్గా. కాబట్టి నేను చెప్పేది ఒకటే, లాయల్గా ఉండండి. నేను అంతే లాయల్గా ఉంటాను. ఇక్కడ విషయం ఏంటంటే నమ్మకం అండి. మన బేసిక్గా మన సిస్టంలోనే నమ్మిన వాడిని మోసం చేయడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. అది మారుద్దామనే చిన్న ఆశ. ఆ ఆశ.